కల్తీ మద్యంతో హోల్సేల్ వ్యాపారం చేసిన పెద్ద మనిషి జగన్ రెడ్డి అని సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి విమర్శించారు. ప్రమాదకర మద్యంతో అమాయకుల ప్రాణాలు తీసిన వారికి పదవులిచ్చి ప్రోత్సహించిన చరిత్ర జగన్ దని అన్నారు. మద్యం గురించి జగన్ రెడ్డి మాట్లాడటం విడ్డూరంగా ఉందన్నారు. అన్నమయ్య జిల్లాలో కల్తీ మద్యం కేంద్రంపై ఎక్సైజ్ శాఖ అధికారులు తనిఖీ చేసి పట్టుకుంటే కల్తీ మద్యం రాష్ట్రమంతా జరుగుతోందని జగన్ రెడ్డి అర్థం లేకుండా మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఆయన మద్యం గురించి మాట్లాడుతున్నాడు. ఎక్కడో అన్నమయ్య జిల్లాలో కల్తీ మద్యం ఒక వ్యక్తి తయారు చేస్తుంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ రైడ్ చేసి పట్టుకుంది. అది తప్ప. ఇప్పుడు కల్తీ మద్యం వ్యాపారం రాష్ట్రం అంతా కూటమి ప్రభుత్వం చేస్తుంది, చంద్రబాబు నాయుడు గారు మద్దతు ఇస్తున్నాడు. ఏం మాట్లాడుతున్నారు? వైసీపీ ప్రభుత్వంలో హోల్సేల్ రాష్ట్రం అంతా మీరే కల్తీ మద్యం వ్యాపారం చేశారు. 3,500 కోట్ల కుంభకోణం, ఒక సెన్సేషనల్. కంట్రీలో ఓట్లేసిన ప్రజలకి కల్తీ మద్యం తాగిచ్చి చంపిన పార్టీ ఏదైనా ఉందంటే వైసీపీ జగన్మోహన్ రెడ్డి.